హలో అండి, చాలామంది బ్లౌజ్ కట్ చేయాలి అంటే మెయిన్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదు అని చాలామంది అయితే చెప్తున్నారు. సో అదేవిధంగా నేర్చుకోవడం కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది అని అనుకునే వాళ్ళు కొలత బ్లౌజ్ లేకుండా కేవలం కొలతలతో బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చెస్ట్ బాడీకి అద్దినట్టుగా పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేయాలి అనేది each and every point to point అయితే మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే మనం ఏం కట్ చేసుకోవాలి, ఫస్ట్ వెనకాలది బేస్ చేసుకొని కట్ చేసుకుంటాం. అంటే మనం వెనకాలది కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మనం వెనకాలది కదా, దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో మనకి ఎన్ని మెథడ్స్ ఉంటాయి? రెండు. ఒకటేమో స్ట్రైట్ కట్, ఇంకోటి క్రాస్ కట్.
Cross cut.
ఈ గల్ల యొక్క కింది భాగం ఈ బొద్దు పార్ట్కి ఇట్లా స్ట్రైట్గా ఉందనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ అంటాం. లేదు ఇట్లా క్రాస్ ఉంటే క్రాస్ కట్ అంటాం.
Cross cut.
ఇప్పుడు మనకు కావాల్సింది క్రాస్ కట్ కదా. ఇప్పుడు ఇదిగోండి, ఇది ఈ మూల దగ్గర పెట్టేసుకోండి. పెట్టుకొని ఇలా డిస్టెన్స్ ఉండాలి. తీసుకొని ఏం చేయాలంటే ఫస్ట్ మొత్తం ఒకటిసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేద్దాం. ఇక్కడ ఫస్ట్ మనం ఎట్లుందో అట్లా పెట్టేసుకున్నాం. ఇక్కడ ఇది ఫిట్టింగ్ లైన్ కాబట్టి ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర పెట్టేసుకున్నాం. ఇట్లా తీసేసుకున్న తర్వాత ఇక్కడ గల్ల గుండ్రంగా గీసినామా మనం? గీయలేదు, ఎందుకంటే వెనకాల గల్ల ఎక్కువ ఉంటుంది, ముందు గల్ల తక్కువ ఉంటుంది కాబట్టి గీయలేదు. మన ఫ్రంట్ నెక్ గల్ల ఎంత ఉన్నా కూడా ఏం కాదు. ఇప్పుడు ఆరు ఉండనియండి, ఆరున్నర ఉండని, ఏడు ఏడున్నా ఏం కాదు, ఎంత ఉన్నా కూడా. ఈ మూల ఉందా ఇక్కడ మూల దగ్గర నుండి ఇప్పుడు ఏడున్నర కావాలనుకోండి, ఇట్లా ఈ లైన్ పైన ఇక్కడ నుండి ఈ లైన్ పైకి ఏడున్నర పెట్టుకోవాలి. లేదు ఏడు కావాలంటే ఏడు, ఆరున్నర కావాలంటే ఆరున్నర, ఆరు అంటే ఆరు, ఎంతైనా ఇట్లా పెట్టుకోవాలి క్రాస్లో.
క్రాస్లో.
ఎందుకంటే మనం కొలుచుకునేటప్పుడు క్రాస్లో కొలుచుకున్నాం కదా, అందుకోసం ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా తీసేసుకొని ఏడు ఇంచులకి మార్కింగ్, ఏడు ఇంచులకి ఇట్లా మార్కింగ్ అయితే పెట్టుకున్నాం. ఎంత ఉన్నా ఏం కాదు. పెట్టేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకోవాలి. మనం వెనకాల గల్లకి ఎట్లయితే మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు వెనకాల గల్ల మార్కింగ్ చేసేటప్పుడు ఏం చెప్పినా నేను మూల దగ్గర నుండి రెండు ఇంచులు చెప్పిన. ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం one and half inch one and half inch తీసుకొని సైడ్కి కొంచెమే తీసుకోవాలి, పావించ్ అంటాం దీన్ని. కొంచెం ఎక్కువ తీసుకుంటే పక్కకి ఎక్కువ అవుతాయి. అట్లని ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళకి తీసుకోవద్దు, ఎందుకంటే వాళ్ళకి ఇట్లా బాగా ఎక్కువ అవుతుంది అని అంటారు. నార్మల్గా తీసుకొని కానీ పెద్దవాళ్ళకి తీసుకోవద్దు. తీసుకొని ఇలా స్కేల్తో కలిపేసుకోండి, పైనుండి స్కేల్తో కలిపేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ వేసేసుకోవాలి. ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్. ఇది మన బ్లౌజ్ యొక్క నెక్. నెక్స్ట్ గల్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా చంక కొలత మార్కింగ్ చేయాలి. మరి చంకలో ఏం తేడా ఉంటుంది? ఆల్రెడీ మనం వెనకాల భాగంలో చెక్ చేసుకున్నాం కదా, అంటే చిన్న పాయింట్ ఉంటుంది ఇక్కడ. ఫస్ట్ ఈ లైన్, ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ దగ్గర నుండి ఇదిగోండి, ఇది ఫిట్టింగ్ లైన్ కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకోండి. లేదు అనుకుంటే మీరు ఇక్కడ ఇక్కడ ఫస్ట్ ఇట్లా డ్రా చేసుకోలేదా, బ్యాక్ సైడ్ డ్రా చేసుకున్నప్పుడు ఇట్లా ఎట్లయితే డ్రా చేసుకున్నారో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా డ్రా చేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మూలలాగా వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర లోపలికి మనం పావించ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు మూల దగ్గర లోపలికి తీసుకోవాలంటే మనకి ముడతలు అనేది రాకుండా.
ఇట్లా పెట్టేసుకొని ఇది వెనకాలది కదా, ఇదిగోండి లోపలికి ఒక హాఫ్ ఇంచు తీసేసుకొని సేమ్ ఇక్కడ నుండి ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా ఎందుకు తీసుకోవాలి అని అంటే మనకి ఈ ప్లేస్లో ముడత చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఈ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి, అదేవిధంగా హ్యాండ్స్ కూడా లోతు తీయాలి. అప్పుడు మనకి ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చే చంక భాగంలో వచ్చే ముడతలు రాకుండా ఉంటాయి. ఇది మనం తీసుకున్న రెండో పాయింట్. నెక్స్ట్ ఇక్కడ మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ పొడుగు తెలు సారీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తెలవాలి. అది ఎట్లా తెలుస్తుంది? కొలత బ్లౌజ్తోనైతేనేమో మనం పైన భుజం దగ్గర నుండి కింద మెయిన్ డాట్ దగ్గర నుండి పట్టుకొని చూస్తాం. మరి ఇక్కడ ఎట్లా తెలుస్తుంది అంటే ఏ సైజ్ అయినా కానివ్వండి, మీరు చిన్న పిల్లల్ని కుడుతున్నారా, ముసలోళ్ళది కుడుతున్నారా, మామూలు వాళ్ళది కుడుతున్నారా, ఎవరైనా కూడా ఈ కింది లైన్ ఉంది కదా, ఈ కింది లైన్ నుండి రెండు ఇంచులకి మార్కింగ్ తీసుకోవాలి. కింది నుండి రెండు ఇంచులు ఎవరన్నా కానివ్వండి తీసుకొని ఒక లైన్ గీసుకోండి. ఇట్లా గీసుకున్న తర్వాత ఇప్పుడు మన నడుము కొలత ఎంత ఉందో చూసుకోవాలి. నడుము కొలత ఇరవై ఉందా, ఇరవై ఎనిమిది ఉందా, ముప్పై ఉందా, నలభై ఉందా చూసుకోండి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందా, ముప్పై కంటే ఎక్కువ ఉందా చూసుకోవాలి. ఇది మెయిన్. ఇంకా ముప్పై అనేది మనకి ఫిక్స్డ్, ముప్పై కంటే ఎక్కువ ఉందా, ముప్పై కంటే తక్కువ ఉందా. ఒకవేళ ముప్పై కంటే తక్కువ ఉందనుకో, నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకోవాలి. ఒకవేళ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంది, ఇప్పుడు నేను ముప్పై రెండు ఉంది నడుము కొలత, అంటే ముప్పై కంటే ఎక్కువ ఉంది కదా, ముప్పై కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడ కిందికి వన్ ఇంచ్ తీసుకోవాలి. వన్ ఇంచ్ తీసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను పాయింట్ చెప్తా గుర్తుపెట్టుకోండి. ఈ లైన్ దగ్గర ఇప్పుడు మనం గీసుకున్న లైన్ దగ్గర పెట్టుకోండి. ఏ సైజ్ అయినా కానివ్వండి, ఇంతకుముందు చెప్పినట్టు చిన్న పిల్లలదా, పెద్దవాళ్ళదా, మీడియం సైజా, ముసలోళ్ళదా, ఎవరైనా కానివ్వండి, ఇక్కడ నుండి ఫస్ట్ రెండున్నర ఇంచుల గీత గీసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ మెయిన్ డాట్ మెయిన్ డాట్ అని నేర్చుకున్నారు కదా మీరు, ఆ మెయిన్ డాట్ కోసం ఫస్ట్ ఇక్కడ ఎంత తీసుకున్నాం, రెండున్నర రెండున్నర. మళ్ళీ ఇక్కడ నుండి నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకోవాలి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటేనేమో రెండున్నర ఇంచులు తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడికి నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి, పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోవాలి. లేదు నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, కొందరికి నార్మల్గా కొందరికి హెవీగా అనిపిస్తుంది కదా, సో అట్లాంటి వాళ్ళు మూడు ఇంచులు తీసుకున్నా ఏం కాదు.
ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుదొక మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు మూడు ఇంచులు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ పావుదొక మూడు ఇంచులు తీసుకుంటున్నా. ఇదిగోండి,
ఇది ముప్పై నుండి నలభై మధ్యలో ఉన్న.
కంటే ఎక్కువ.
ఇట్లా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు పాయింట్లలో మనకు మధ్యలో పాయింట్ కావాలి.
ఉమ్, ఉమ్,
అట్లాంటప్పుడు ఈ స్కేల్, ఈ టేప్ ఉంది కదా, ఈ టేప్ని ఇట్లా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఉమ్,
ఇప్పుడు ఇది మనకి మిడిల్ పాయింట్.
ఉమ్,
ఇప్పుడు ఈ విధంగా వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇక్కడ మనకి ఏంటి, నెక్ సైడ్ కిందికి ఏమొస్తాయి, హుక్స్ కాజా పట్టీలు. ఈ హుక్స్ కాజా పట్టీల పొడుగు ఎంత ఉండాలో మనకు తెలియదు కదా, అందుకోసం ఈ రెండించుల లైన్ ఉంది కదా, దీనికంటే పైకి ఒక వన్ ఇంచ్, ఇటు సైడ్ వన్ ఇంచు, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక వన్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు తీసేసుకొని ఇప్పుడు స్కేల్తోని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు, కొలత కొలత బ్లౌజ్ లేకుండా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత కొందరు ఏమంటారంటే ఇటు హుక్స్ కాజా పట్టి మధ్యలో వేసుకున్నప్పుడు గ్యాప్ వస్తుంది అంటారు వేసుకునేటప్పుడు.
ఉమ్.
సో అట్లాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు కదా, ఇటు సైడ్ ఒక పావించు పెంచుకోవాలి. ఇక్కడ ఏం చేంజ్ చేయొద్దు, తీసుకొని ఇలా స్కేల్తోని క్రాస్లో కలుపుకుంటే మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు. నెక్స్ట్ ఇక్కడ డాట్ స్టిచ్ చేస్తున్నాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు అంటే గింత పొడుగు స్టిచ్ చేస్తున్నాం అవునా, అంటే మధ్యలో ఉన్న క్లాత్ అంతా లోపలికి పోతుంది కదా, అప్పుడు మనకి సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది.
ఆ, లోపలికి పోతుంది. ఆ,
అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ కూడా సేమ్ నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచు, ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు అట్లా తీసుకోండి.
అంటే ఇప్పుడు ఈ ఈ బట్ట ఎక్కువ కడిగేసినాం కదా.
ఇక్కడ కట్ చేసుకున్నప్పటికి కూడా ఇప్పుడు వెనకాలది ఎంత ఉందో ముందు కూడా అంతే మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అయినా కూడా మనం సైడ్కి ఎక్కువ తీసుకోవాలి.
ఇంకా
ఎందుకంటే మనం సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఇప్పుడు మీరు కుట్టేటప్పుడు మీకు ప్రాబ్లం అవుతుంది. ఆ విధంగా ప్రాబ్లం కావద్దు అనుకుంటే ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి ఖచ్చితంగా, ఈ విధంగా తీసుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత మళ్ళీ డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి. లేదు ఇంకొందరు ఏమంటారంటే మనం ఈ విధంగా కుట్టుతాము ఇస్తాం వాళ్ళకి, అప్పుడు వాళ్ళు ఏమంటారు హుక్స్ కాజా పట్టి అనేది పెద్దగా అయింది, మధ్యలో పట్టి పెద్దగా అయింది తగ్గించాలి అంటారు. సో మరి మనం కొలతలతో కట్ చేసినప్పుడు మార్కింగ్ ఇట్లనే పెట్టుకుంటాం, ఎప్పుడైనా మనం ఈ విధంగా నేర్చుకున్నప్పుడు ఇదే విధంగా పెట్టుకుంటాం కదా. సో ఇట్లా కాకుండా చేంజ్ చేయాలి అంటే ఈ పట్టి పొడుగు చేంజ్ చేయాలి అంటే ఫస్ట్ మనం డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి. డాట్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాతనే ఇది పొడుగు అనేది తగ్గించేస్తుంది. ఇప్పుడు ఇది ఉందా, ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకోండి. ఇది మన బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ కదా, ఈ మెయిన్ డాట్ పొడుగు రెండున్నర ఇంచులు ఉండాలి. బ్లౌజ్ ఎవరికైనా రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది మనకి main dot. Okay, next ఇప్పుడు ఇక్కడ సెకండ్ డాట్ వస్తుంది. ఇది ఏ విధంగా తీసుకోవాలంటే ఇది కుట్టు కోసం కిందకి పావించి వదిలేసుకోండి, ఎందుకంటే కుట్టే గిడికి వస్తుంది కదా. ఇది ఎన్ని, ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఫోర్ ఉంది. సో ఫోర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే మనకి టూ ఇంచెస్ వస్తుంది, అవునా? ఇదిగోండి ఈ మిడిల్లో మనము సెకండ్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మరి దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఇది కూడా సేమ్ రెండున్నర ఇంచులే తీసుకోవాలి. ఇది రెండున్నరనే, ఇది రెండున్నరనే. ఇక్కడ సైడ్కి మాత్రం పావు పావు ఇంచు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. ఓకేనా? ఇట్లనే తీసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసినాం, ఓకే. కాకపోతే మనం ఇక్కడ మూడో డాట్ స్టిచ్ చేయాలి కదా. ఇవి రెండు స్టిచ్ చేయడం వస్తే మీకు ఇది ఆటోమేటిక్గా స్టిచ్ చేస్తుంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ స్టిచ్ చేసినాక ఇది చేస్తాం కదా. ఇప్పుడు ఇక్కడ కనుక ఇట్లా పట్టుకుంటే కరెక్ట్ మూల అనేది ఎక్కడ వస్తే మీరు అక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా తీసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి క్లాత్, కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకొని ఈ లైన్ అనేది కరెక్ట్గా రౌండ్గా వచ్చేటట్టు తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. మరి దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే దీని యొక్క పొడుగు మూడున్నర ఇంచులు, నాలుగు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేను నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఇది కూడా సైడ్కి సేమ్ పావు పావు ఇంచే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫోర్త్ డాట్. ఇదైతే ఆప్షనల్, కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, దీంతో పెద్ద యూజ్ అయితే ఏముండదు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత కొందరు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఇట్లా రౌండ్గా రావాలంటారు కదా, రౌండ్గా రావాలి అనుకున్నప్పుడు ఈ డాట్స్ అన్నీ కరెక్ట్గా మధ్యలోకి డిస్టెన్స్ ఉందనుకోండి మనకి కరెక్ట్గా రౌండ్ వస్తుంది. లేదు కొందరు వచ్చేసి ఏమంటారంటే షార్ప్గా కోన్ లాగా రావాలి అంటారు. అలాంటప్పుడు ఇవి ఉన్నాయి కదా పాయింట్స్ అన్నీ కొంచెం దగ్గర దగ్గరికి జరుపుకోవాలి. దగ్గర దగ్గరికి జరుపుకుంటే మనకి కోన్ లాగా వచ్చేస్తుంది.
ఫోన్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్.